త్రాహీతి వ్యాహరంతం త్రిదశరిపుసుతం త్రాతు కామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రో శీఘ్రపాతక్షితిపిహిత పదః పాతు మాం నారసింహః. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనకి ముప్పయో తారీఖున akshaya tritiya కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. సింహాచలంలో చందనోత్సవం జరుగుతుంది, ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ చందనోత్సవం తాలూకా విశేషాలు, స్వామి అవతార రహస్యం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి వీడియోలోకి వెళ్దామా? akshaya tritiya రోజు సింహాచలంలో వేంచేసి ఉన్న శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి నిజ రూప దర్శనం జరుగుతుంది. అయితే ఏడాదిలో మూడు వందల అరవై నాలుగు రోజులు ఉండేది నిజరూపం కాదా అంటే దాన్ని నిత్యరూపం అంటారు. అయితే ఈ నిత్యరూపం ఏంటి, నిజరూపం ఏంటి తర్వాత చూద్దాం. ముందుగా మనకు తెలిసింది ఏంటంటే ప్రహ్లాదుడు హరిభక్తుడు, తండ్రి హిరణ్యకశిపుడు హరిద్వేషి. ఇద్దరికి తండ్రి కొడుకులు ఇద్దరికి నప్పక ఎంత చెప్పినా కొడుకు వినకపోతూ ఉంటే తన వంశంలో ఎలాంటి వాడు ఉండకూడదని హిరణ్యకశిపుడు అనుకుని ప్రహ్లాదుడిని అనేక రకాలుగా ఆ, అంతమొందించే ప్రయత్నం చేస్తాడు. ఏనుగుల చేత తొక్కించినా, పాముల చేత కరిపించినా, విషం ఇచ్చినా ఏమీ ప్రహ్లాదుణ్ణి ఏమీ చేయలేకపోతాయి. విసుగెత్తిన హిరణ్యకశిపుడు ఆఖరిగా కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పడేసి పైన ఒక పెద్ద కొండని మూతగా పెట్టేయమని భటులకు చెప్పాడు. ఆ కాలంలో కొండలు కూడా తీసి మూతలుగా పెట్టేవారనమాట. మనకి దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. అయితే అలాగే చేశారు భటులు. మరి రాజాజ్ఞ పాటించక తప్పదు కదా. పడిపోతున్నాడు ప్రహ్లాదుడు సముద్రంలో. అంత అలా పడిపోతున్నప్పుడు కూడా తనను రక్షించుకోవాలని ప్రయత్నించలేదు ప్రహ్లాదుడు. తన హృదయంలో ఉన్న పరమాత్మకి ఏమీ అవ్వకూడదని గుండెకి రెండు చేతులు అడ్డుగా పెట్టుకున్నట్ట. అది చూశాడు స్వామి వైకుంఠంలో. అంతే, అమాంతం భక్తుణ్ణి, తన భక్తుణ్ణి, బాలభక్తుణ్ణి రక్షించాలి. అమాంతం బయలుదేరిపోయాడు అనమాట. మనకేంటంటే ఈ దృష్టాంతంలో కూడా మనకి గజేంద్ర మోక్షణ ఘట్టమే గుర్తుకొస్తుంది. అక్కడ గజేంద్రుడి కోసం సిరికిని చెప్పక ఎలా పరిగెట్టుకొచ్చాడో స్వామి, ఇక్కడ కూడా అంతే. హుటాహుటిన బయలుదేరాడు స్వామి. ఏమున్నాయో ఏమి లేదో చూసుకోలేదు. గరుత్మంతుడి మీదకి దూకాడు, అమాంతం పదమన్నాడు. అయితే గరుత్మంతుడు వెళ్తున్నాడు, ముందుకు వెళ్తున్నాడు. కానీ గరుత్మంతుడి శక్తి చాలడం లేదు, అలసిపోతున్నాడు. ఆ వేగంగా పరిగెట్టలేక.
అప్పుడు తన కుడి చేతి బొటనవేలుతో గరుత్మంతునికి అమృతపానం చేయిస్తున్నాడు స్వామి. అంతేకాదు, ఒక పక్క పచ్చటి పట్టు పీతాంబరం జారిపోతుంది, దాన్ని సరిగ్గా కట్టుకునే సమయం లేదు. అప్పుడు ఏంటంటే ఎడం చేత్తో ఆ పట్టు పీతాంబరాన్ని పట్టుకొని కుడి చేతి బొటనవేలుతో గరుత్మంతునికి అమృతపానం చేయిస్తూ పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు స్వామి. ఇంకా అలా గరుత్మంతుడు వెళ్తూ ఉండగా ఇంకా శక్తి చాలలేదు. చాలకపోతే ఇలా కాదని చెప్పి స్వామి తనే గరుత్మంతుడి మించి దిగి పరిగెట్టడం మొదలుపెట్టాడు. ఈ సింహగిరి ప్రాంతానికి వచ్చేసరికి అమాంతం కొండ మీదకి దూకాడు స్వామి. దూకితే ఏంటి, ఆ వేగానికి ఆ ధాటికి తట్టుకోలేక ఆ కొండ అమాంతం భూమిలోకి చొచ్చుకుపోయింది ఆ ప్రదేశం అంతా. అంత వేగం ఎందుకు, తను ఎలాగైనా చెయ్యొచ్చు కదా అంటే భక్తుల్ని రక్షించే క్రమంలో తన్ని తానే మర్చిపోతాట స్వామి. అందుకని అంత అమాంతంగా వచ్చి ప్రహ్లాదుడిని రక్షించాడు. అయితే తర్వాత కాలంలో ఇంకా ఇంకా మాట వినకపోవడం, తండ్రికి కొడుక్కి వాదోపవాదాలు అవడం, ఏడి నీ హరి ఎక్కడున్నాడో చూపించి ఈ స్తంభంలో ఉంటాడా, ఈ స్తంభంలో ఉన్నాడా అని హిరణ్యకశిపుడు అడగడం, ప్రహ్లాదుడు చూ ప్రహ్లాదుడు ఎక్కడైనా ఉంటాడు స్వామి అని చెప్పడం మనకంతా తెలిసిన విషయమే. స్తంభంలోంచి స్వామి నరసింహావతారంలో వచ్చి ముప్పై రెండు నరసింహ రూపాలతో హిరణ్యకశ్యపునితో యుద్ధం చేసేట. అయితే రాక్షస సంహారం జరిగిన తర్వాత అదే రూపంగా అదే రూపంతో అక్కడ వెలిసాడు అర్చామూర్తిగా స్వామి. అయితే ఆ సమయంలో స్వామి ఉగ్రరూపాన్ని చూసి అందరూ భయపడ్డారు, శాంతించమని వేడుకున్నారు. బ్రహ్మాది దేవతలందరూ వచ్చారు, స్తుతించారు. అప్పుడు బ్రహ్మదేవుడు అడిగారనమాట, స్వామి నీ ఉగ్రరూపం కాదు, శాంతమైన సుందరమైన రూపం మాకు కావాలి, ఎక్కడుంది అంటే ఇదిగో సింహాచలంలో ఉందని చూపించేట స్వామి. అప్పుడు ప్రహ్లాదుడు వేడుకున్నాడు స్వామిని, స్వామి నా పినతండ్రిని అనుగ్రహించిన వరాహ రూపంలోనూ నా తండ్రిని అనుగ్రహించిన నరసింహ రూపంలోనూ కలిసి రెండు రూపాలుగా దర్శనమియ్యి అని కోరుకున్నాడు ప్రహ్లాదుడు. అందుకని ప్రహ్లాదుని కోరిక మేరకు వరాహావతారం నరసింహావతారం కలిసిన ద్వయావతారంగా సింహగిరి మీద వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నాడు అనమాట స్వామి. అయితే ప్రహ్లాదుడు ఉన్నంతకాలం అర్చనలు పూజలు ఇవన్నీ కూడా విశేషంగా చేశాడు. తర్వాత కాలంలో ఏమైందంటే అలాగా ఇంకా ప్రజలు ఎందుకో అలాగా పట్టించుకోవడం మానేశారట. అదేంటంటే మరుగున పడిపోయాడు స్వామి. అక్కడంతా కీకారణ్యం, చెట్లు పుట్టలు అంతా మొలిచాయి అనమాట. అసలు అక్కడ ఉన్నట్టు కూడా ఎవరికీ తెలీదు. అలా యుగాలు గడిచిపోయాయి. తర్వాత కాలంలో షట్చక్రవర్తుల్లో ఒకరైన పురూరవ చక్రవర్తి తన ప్రేయసి ఊర్వశితో సహా విహారానికి వస్తాడు. ఊర్వశి దేవతా వర్గానికి చెందిన స్త్రీ కదా. అయితే సింహగిరి మీదకి రాగానే పుష్పక విమానం ఆగిపోయిందట, ముందుకు కదలలేదు ఎంత ప్రయత్నించినా సరే. అప్పుడు ఊర్వశి ఏమందంటే, ఓ రాజా, ఇక్కడ ఖచ్చితంగా స్వామి ఉన్నాడు, నేను విన్నాను ఈ ప్రదేశం గురించి, అందుకని మన మీద స్వామి అనుగ్రహించాడు అనుకొని మనం ఇక్కడ దిగిపోదాము, ఇక్కడ విమానం ఆగడం కూడా నీ అదృష్టమనే చెప్పుకోవాలి, ఇంకా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం మనం చెయ్యొద్దు అని చెప్పి అక్కడ విమానం దిగి మొత్తం అంతా వెతకడం మొదలుపెట్టారు.
ఎంత వెతికినా స్వామి కనిపించలేదు, ఎంత వెతికినా కనిపించలేదు. అప్పుడు పురూరవ చక్రవర్తి, నేను స్వామి కనిపించలేదు కాబట్టి ప్రాయోపవేశం చేస్తాను అనుకున్నాడు. తూర్పు ముఖంగా కొసలు వచ్చేలాగా దర్భాసనం వేసుకొని దాని మీద పడుకొని, అంటే ఇంక ఏమీ అన్న అన్నపానాలు లేకుండా ఉండి అలాగా శరీరాన్ని విడిచిపెట్టడం అనమాట. అలాగా రెండు రోజులు గడిచిపోయాయి. శోష, విపరీతమైన శోష, తర్వాత నిద్ర. ఆ నిద్రలో కలలో స్వామి కనిపించి, పురూరవ, నీ ఎదురుగుండానే ఉన్న పుట్టలో ఉన్నానయ్యా నేను, నన్ను తీసి నా మీదున్నంత మట్టి అంతా ఉంటుంది కదా, దాన్ని కరిగించు. అయితే నేను ఇన్నాళ్ళు మట్టిలోని చల్లదనానికి అలవాటు పడి ఉన్నందువలన ఆ మట్టి ఎంతుందో అంతే పరిమాణంలో నాకు చందనాన్ని సమర్పించు, ఆ చల్లదనం ఉండాలి. అయితే నువ్వు ఈరోజు నా దర్శనం పొందేవు కాబట్టి ఈరోజు మాత్రం ఈ రూప దర్శనం అందరికీ కలగాలి, మిగిలిన రోజులన్నీ కూడా చందనంలోనే ఉండాలి. ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఈ భాగ్యం, దీన్ని అతిక్రమించినట్టయితే మాత్రం లోకంలో ఉపద్రవాలు కలుగుతాయి అని చెప్పేట స్వామి. అప్పుడు పురూరవుడు లేచి తనకు వచ్చిన కల గురించి ఊర్వశికి చెప్పి ఇద్దరూ కలిసి ఎదురుగుండా ఉన్న పుట్టని తవ్వితే అందులోంచి స్వామి బయటపడ్డాడు. క్షీరధారలతోటి గంగధార జలాలతోటి ఆ స్వామిని అభిషేకం చేస్తే మొత్తం మట్టంతా కూడా కరిగి స్వామి అందమైన రూపం బయటపడుతుంది. చక్కగా తెల్లటి స్వామి, వేయి పున్నముల కాంతిట, అంత కాంతితో ఉంటాడు స్వామి. అయితే స్వామి ఏం చెప్పాడంటే కల్లో ముహూర్త కాలంలో వెయ్యి కలసలతో అభిషేకం చేసి నా నిజ రూపాన్ని పొందు పొందుతావు నువ్వు అలా చేస్తే అని చెప్పాడనమాట. అయితే ముహూర్త కాలం అంటే మన కాలమానం ప్రకారం నలభై ఎనిమిది నిమిషాలు అంటారు. ఆ ముహూర్త కాలం దాటేసరికి స్వామి పాదాలు మినహా మిగిలిన దివ్యమంగళ రూపం అంతా కూడా బయటపడింది, పాదాలు మాత్రం కనిపించలేదు. అప్పుడు పురూరవుడికి ఇంకా బెంగ పట్టుకుందనమాట. పాదదర్శనం లేకపోతే ఎలాగా, పాదాలే కదా పట్టుకోవాలి మనం. ఆ పాదాల కోసం తప్పించాడు. మళ్ళీ మొదలుపెట్టాడు, ఇంకా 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 ఆ ధారలన్నీ, క్షీరధారలు జలధారలు అన్నీ కూడా అభిషేకం చేస్తున్నాడు. ఎంత ప్రయత్నించినా కనిపించలేదు. అప్పుడు ఆకాశవాణి పలికింది, పురూరవ, ఇప్పటి వరకు చేసింది చాలు, దీంతో తృప్తిపడు, స్వామి నిన్ను అనుగ్రహించాడని చాలా సంతోషపడు. ఎందుకంటే ఈ పాదాలు ధరణి నిక్షిప్తాలు, ఎవరికీ కనిపించవు, అందుకని వాటి కోసం ప్రయత్నం చెయ్యకు, నీ పంతం విడిచి స్వామి కైంకర్యం చేసుకో అని ఆకాశవాణి చెప్పింది. ఆనాడు ప్రహ్లాద సంరక్షణార్థం దూకాడు కదా స్వామి, అందుకని పాదాలు ధరణి నిక్షిప్తాలు అయిపోయాయి అనమాట. అప్పుడు పురూరవుడు ఆకాశవాణి మాటలు విని తన పంతం విడిచి స్వామిని అనేక రకాలుగా ఆరాధించాడు, పూజించాడు. ఆ తర్వాత ప్రతి ఏడు కూడా ఈ చందనోత్సవం జరుగుతోందనమాట. అలాగా ఆ పురూరవుడు మొదలుపెట్టిన ఆ చందనయాత్ర పరంపర, ఈ చందనోత్సవ పరంపర ఇప్పటి వరకు అలా అలా కొనసాగిస్తున్నారనమాట. ఇది స్వామి చందనోత్సవంలోని విశేషం. మనకి దేశంలో ఎన్నో వరాహ క్షేత్రాలు ఉన్నాయి, నారసింహ క్షేత్రాలు ఉన్నాయి. వరాహ క్షేత్రాలు నాకు అంతగా తెలియవు, కానీ నారసింహ క్షేత్రాలు అయితే యాదగిరిగుట్ట, మంగళగిరి, కదిరి, వేదాద్రి.
అహోబిలం.
ఇంకా చాలా చాలా ఉన్నాయండి, ఏమిటో సరిగ్గా గుర్తు రావట్లేదు. కానీ అలాగే వరాహక్షేత్రాలు ఉన్నాయి, అవి నాకు అంతగా తెలియవు. కానీ అయితే వరాహ నరసింహ అవతారాలుగా ఇక్కడ స్వామి అవతరించడం అనేది సింహాచలం ప్రత్యేకత అనమాట. మరి ఎక్కడా కూడా ఇలాంటి ద్వయావతారం, యుగళావతార రూపాన్ని మనం చూడం, ఎక్కడా లేదనమాట. ఇది సింహాచల క్షేత్రం యొక్క వైశిష్ట్యం. అయితే చాలా మంది అనుకుంటారు నరసింహావతారం అంటే ఉగ్రరూపం, ఉగ్ర నరసింహుడు కాబట్టి ఆయన్ని చల్లబరచడానికి చందనమని. కానీ ఇక్కడ వెలిసిన స్వామి ఉగ్ర నరసింహుడు కాదు. ఎందుకంటే క్షేత్రమాహాత్మ్యంలో చెప్తారనమాట, తెల్లటి స్వామి, పరిపూర్ణ చంద్రబింబానుకారి వదనం అంటే పూర్ణచంద్రుడిలాంటి ముఖం కలిగిన స్వామి, శాంతమూర్తి, త్రిభంగి లలితంగా ఉంటాడు స్వామి. అంటే మూడు వంకల్లో కృష్ణ పరమాత్మ విగ్రహం ఉంటుంది చూడండి, త్రిభంగి లలితంగా అలా ఉంటాడనమాట. అంతేకాదు నుదుటి మీద ఒక నేత్రంతో కూడా ఉంటాడనమాట. మూడు వంకలు కలిగిన వాడు, మూడు నేత్రాలు కలిగిన వాడు అయిన స్వామి అనమాట. ఇక్కడ సుందరమైన రూపం, ఉగ్ర రూపం అయితే కాదు. పురూరవునికి కలలో స్వామి కనిపించి చెప్పాడు కదా, చల్లదనానికి నేను అలవాటు పడ్డాను కాబట్టి నాకు చందన సమర్పణ జరగాలి, చందనంతో నన్ను ఏడాదంతా ఉంచాలి అని. అంతే తప్ప ఉగ్ర నరసింహ రూపాన్ని చల్లబరచడానికి మాత్రం చందనం కాదు. స్వామి తను కోరుకున్నాడు కాబట్టి చందన సమర్పణ అనమాట. అయితే వైశాఖ శుక్ల తృతీయ లేదా వైశాఖ శుద్ధ తదియ, ఈ అక్షయ తదియ నాడు, ఆ అక్షయ తదియకి రెండు రోజుల ముందే రోజు ఏంటంటే స్వామికి ఆ శీతల జలాలతో అభిషేకం చేస్తారనమాట. ఎందుకంటే ఏడాది పొడుగునా కూడా ఆ చందనం అంతా గడ్డకట్టి ఉంటుంది కదా, పెల్లలు పెల్లలుగా ఉంటుంది. అందుకని అది కొంచెం మెత్తబడి స్వామి నుంచి చందనం తీయడానికి కొంచెం మెత్తబరుస్తారనమాట. చందనయాత్ర అంటే వైశాఖ శుద్ధ తదియ ముందు రోజు, అంటే విధినాడు రాత్రి, ఇంకా మధ్యరాత్రి అనుకోండి, ఒంటి గంట ఆ సమయంలో అర్చకులందరూ వెళ్తారు. మామూలుగా రోజు జరిగే కైంకర్యాలన్నీ చేసి సుప్రభాతంతో స్వామిని మేలుకొల్పి చతుర్వేదాలు, క్షేత్ర మహాత్మ్యం, నాలాయిరం ఇవన్నీ పారాయణ జరుగుతూ ఉండగా అప్పుడు స్వామిని వేడుకుంటారు. ముందుగా చందనాన్ని తీసే సేవని అనుగ్రహించమని స్వామిని వేడుకుంటూ ఆ ప్రక్రియ మొదలు పెడతారనమాట. అయితే ఇది చాలా గోప్యంగా జరిగే ప్రక్రియ అండి. అంతమంది వైదిక ఉద్యోగులు ఉన్నా కూడా ఎవరు వెళ్ళకూడదు. ఎంతమంది వెళ్తారో నాకు తెలియదు, కానీ చాలా తక్కువ మంది వెళ్ళి స్వామి మీద ఉన్న చందనాన్ని తీస్తారనమాట. అది ఎలా తీస్తారంటే వెండి బొరుగులు ఉంటాయి, బంగారంవి కూడా ఉంటాయని విన్నాను నేను, పూర్తిగా నాకు తెలియదు, తెలుసుకొని చెప్తాను. వెండి బొరుగులతో ఆ పెచ్చులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అలాగా తీస్తూ ఉంటారనమాట. ఎంత అదృష్టవంతులండి ఆ అర్చకులు. వీళ్ళనే కాదండి, ఏ అర్చకులైనా అంతే, ఏ గుళ్ళో అయినా సరే స్వామికి అంత దగ్గరగా ఉండి ఎన్నో సేవలు చేసే భాగ్యం ఎంతమందికి వస్తుంది చెప్పండి. అయితే ఆ చందనం అంతా తీసిన తర్వాత ఆ స్వామికి హృదయం మీద, శిరస్సు మీద చందన ముద్దలు పెడతారనమాట. ముందుగా ఆలయ అనువంశిక ధర్మకర్తలకి తొలి దర్శన భాగ్యం కల్పించి తర్వాత సామాన్య భక్తులకు అనుగ్రహిస్తారనమాట. అప్పటి నుంచి ఇంకా రాత్రి వరకు ఇంచుమించు ఏడు వరకు క్యూ లైన్లలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ దర్శనం కలుగుతుంది.
తర్వాత ఇంకా ఇప్పుడు ఇప్పుడు పెంచుతున్నారు అనుకుంటాను, టైం నాకు పూర్తిగా తెలీదు. ఆ ఏడు వరకు క్యూ లైన్స్లో ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకుని రావచ్చు. అలా రావడమే పదకొండు పన్నెండు అవుతుంది. ఓ పక్క మళ్ళీ తర్వాత సహస్రఘటాభిషేకం జరిగి మళ్ళీ చందన సమర్పణ చేయడానికి ఓ పక్క ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. చాలా హడావుడిగా ఉంటుంది. సహస్రఘటాభిషేకం అంటే ఏంటంటే ఆ ఈ స్వామి నిజ రూపంలో ఉన్నారు కదా, చందనం అంతా తీసాక ఆ స్వామికి గంగధార నుంచి వెయ్యి కడవలతో శ్రీ వైష్ణవ స్వాములందరూ కూడా వెయ్యి కుండలతో నీరు తెచ్చి అక్కడ పెడితే ఆ ముందు ఆ అభిషేకం చేస్తారనమాట. ఆ సహస్ర కలశాభిషేకం అంటారు దాన్ని. అది అయ్యాక ఇంకా ఆరాధనలు అవి చేసి అప్పుడు చందనాన్ని సమర్పిస్తారు మళ్ళీ. అయితే ఈ చందనం పరిమాణం ఎంత, ఎలా సమర్పిస్తారు అది చూద్దాం ఇప్పుడు. ఏడాదికి పన్నెండు మణుగుల చందనం అనమాట. అంటే సుమారు ఐదు వందల కిలోలు అనుకోండి. ఈ మొదటి విడత అంటే వైశాఖ శుక్ల తృతీయ నాడు akshaya tritiya నాడు మూడు మణుగుల చందనాన్ని సమర్పిస్తారు స్వామికి. అయితే చందనాన్ని ఎలా సమర్పిస్తారు? మొన్న ఏకాదశి నాడు చందనం అరగదీత మొదలు పెడతారు అని నేను ఒక వీడియోలో చెప్పాను కదా. ఆ చందనపు చెక్కలు తూకం వేసి ఇస్తారనమాట. ఆ చందనాన్ని పెద్ద పెద్ద సానల మీద అరగదీస్తారు. చాలా వీడియోస్ వస్తున్నాయి, మీరు చూసే ఉంటారు. అయితే అలా అరగదీసిన చందనాన్ని సుగంధ ద్రవ్యాలు కలిపి భద్రపరుస్తారనమాట. అలా భద్రపరిచిన చందనాన్ని ఈరోజు akshaya tritiya నాడు నిజరూప దర్శనం అయ్యాక, సహస్రఘటాభిషేకం అయ్యాక స్వామికి సమర్పిస్తారు. ఇలా అరగదీసిన చందనం ఉంది కదా భద్రపరిచింది, దాన్ని ఒక పట్టు వస్త్రంలో చుడతారనమాట. మరి ఊరికే ఇలా ఇలా సమర్పించలేరు కదా, అది నిలబడాలి కదా. అందుకని పట్టు వస్త్రంలో చందనాన్ని అమర్చి స్వామికి సమర్పిస్తారనమాట. ఇది వైశాఖ శుద్ధ తదినాడు akshaya tritiya నాడు జరుగుతుంది. అయితే ఈ వైశాఖ శుద్ధ తదినాడు ఈ మూడు మడుగుల చందనం సమర్పించాక స్వామి గుమ్మడి పండు ఆకారంలో ఉంటారట. నిజరూప దర్శనం చేసుకోలేని వాళ్ళు మర్నాడు వెళ్తారు, దాన్ని గుమ్మడి పండు సేవ అని కూడా అంటారు. అయితే ఈ హడావుడంతా అయిన తర్వాత వైశాఖ పౌర్ణమి వస్తుంది కదా, అప్పుడు మరో మూడు మడుగుల చందనం మరో మూడు మణుగుల చందనాన్ని ఆ రోజు సమర్పిస్తారు స్వామికి. అయితే ఏంటంటే ఈ వైశాఖ శుక్ల తదియ నుంచి వైశాఖ పౌర్ణమి వరకు కూడా ఈ పది పన్నెండు రోజుల్లోనూ కూడా ఈ గుమ్మడి పండు సేవ చేసుకోవచ్చు. ఇంకా వైశాఖ పౌర్ణమి నాడు ఈ సమర్పించేశాక అప్పటికి ఆరు మణుగుల చందనంలో ఉంటాడు స్వామి. ఇంకా అప్పటికి మళ్ళీ ఆకారం మారిపోతుంది అనమాట. తర్వాత జ్యేష్ఠ పౌర్ణమి, తర్వాత ఆషాఢ పౌర్ణమి, ఈ రెండు పున్నముల్లోనూ కూడా చెరో మూడేసి మణుగుల చందనాన్ని ఇదే పద్ధతిలో సమర్పిస్తారు. మొత్తానికి ఆషాఢ పౌర్ణమి అయ్యేసరికి స్వామి పన్నెండు మణుగుల చందనంలో ఉంటారు, పట్టు వస్త్రంతో కలిపిన చందనంలో అనమాట. అప్పుడు మనం రోజు తర్వాత వెళ్తాం కదా, ఏడాది పొడుగునా కనిపించే రూపం అదే అనమాట. అది నిత్య రూపం. akshaya tritiya నాడు కనిపించేది నిజ రూపం. అయితే ఈ వరాహ నరసింహావతారం ఎలా ఉంటుంది? వరాహముఖం, సింహపు తోక, మనిషి శరీరం, పాదాలు కనిపించవు. అవి భూదేవికే స్వామి అనుగ్రహించాడు ఆ పాదాల్ని. నిజంగా ఈ అవతార రహస్యం, స్వామి పాదాలు కనిపించవు అన్న విషయాన్ని మనం తెలుసుకుంటే తప్ప మనం అక్కడ చూసినా సరే గుర్తించలేం. ఎందుకంటే చాలా రద్దీ ఉంటుంది కదా. నిజరూప దర్శనం అయినా సరే అక్కడ స్వామి పాదాలు మనకు కనిపించవు అన్న విషయం కూడా మనకి స్ఫురణకి రాదనమాట. ఏదో ఆ రద్దీలో చూసుకుంటాం, దండం పెట్టుకుంటూ అలా వస్తూ ఉంటాం, చూసుకుని అలా తిరిగిపోవాలి. మరి తిరుమలలో దర్శనం రోజు ఎలా అవుతుందో చందనయాత్ర నాడు అలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా రష్ పెరిగిపోయి ఉంటుంది. నేను ఎప్పుడో వెళ్ళానండి, రెండు వేల పదకొండులో ఆఖరిసారి చేసుకున్నాను అంతే. మరి ఆ తర్వాత దర్శనం చేసుకోలేదు నేను, ఎందుకంటే నించోలేక, క్యూ లైన్లో నించోలేక చేసుకోలేదు. నిజానికి ఎక్కువ డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కున్నా అదే పరిస్థితి అండి. ఇప్పుడు అందరూ కూడా టికెట్లు కొనుక్కుని వస్తున్నారు, అక్కడ రష్గానే ఉంది. దానికంటే సాధారణమైన లైన్లో వెళ్తేనే నయమని నా అభిప్రాయం. కానీ అలా కూడా వెళ్ళలేను, ఏదో పూర్వం చేసుకున్నానన్న ఆనందంతో ఉండడమే తప్ప. ఎవరైనా చందనయాత్ర దర్శనానికి వెళ్తే కామెంట్ చేయండి తప్పకుండా, స్వామి రూపం మీకు ఎలా అనిపించిందో అన్నది. మరి వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయం చెప్తారు కదా. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.